నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండల కారేపల్లి క్రాస్ రోడ్ ఏరియా నివాసి జరుపుల రామోజీ నాయక్కి చెందిన జాతీయ కోళ్లు దొంగతనం చేసిన కేటుగాళ్లు. బాధితుడు తెలిపిన వివరాల ప్రకారం సుమారు రాత్రి 11 గంటల సమయంలో రెక్కి నిర్వహించి ఉదయం 3 గంటల ప్రాంతంలో రామోజీకి చెందిన 23 జతల కోళ్లను రెండు దఫాలుగా ఎత్తుకెళ్లారని, వాటి ధర సుమారుగా ₹1,00,000 విలువ ఉంటుందని వాపోయారు. ఈ విషయంపై స్థానిక కారేపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు.
పేరు జరపల రామోజీ నాయక్, కారేపల్లి క్రాస్ రోడ్ గ్రామ నివాసిని. నేను జాతీయ కోళ్లను ఇక్కడ పెంచుతున్నానండి. ఆ కోళ్లను ఎవరో తెలియను అమాయకుడు ఎవడో తీసుకొచ్చి ఎత్తుకొని పోయాడు. ఎందుకంటే మాకు సీసీ ఫుటేజ్ ఉంది. ఇక్కడ సీసీ ఫుటేజ్లో చూస్తే రాత్రి 11 గంటల 17 నిమిషాలకు వచ్చి ఒకసారి చూసిపోయిండు. రెండోసారి 2 గంటల 53 నిమిషాలకు వచ్చి ఒకసారి ఎత్తుకొని పోయిండు. తర్వాత 3 గంటల తర్వాత వచ్చి మళ్ళీ మిగతా ఉన్నాయని తీసుకొని పోయిండు. మాకున్న 23 శాల్తీలని దొంగిలించుకొని పోయిండు. మేము వాటికి రోజుకు ఒక నెలకు ఒక 20 నుంచి 30 వేలు ఖర్చు పెడుతున్నాం. దాని మీదనే మేము బతుకుతున్నాం. మా జీవనోపాధి మీద దాని మీదనే గడుపుతున్నాం. కాబట్టి పోలీస్ శాఖ వాళ్ళు కానీ ఇతర అధికారులు కానీ వాళ్ళని పట్టుకొని నాకు న్యాయం చేయగలరని కోరుకుంటున్నాను.
ఎన్ని శాలతీలు మొత్తం ఇవి?
మొత్తం 23 శాలతీలు.
సుమారు వాటి విలువ ఎంత ఉంటుంది?
సుమారు మా వాటి విలువ 1,00,000 రూపాయలు ఉంటుంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.